హాయ్ హలో అందరికీ welcome అండి. ఈ రోజు నేను బీచ్కి అయితే వచ్చానండి. చూసారు కదా, వీటిని అయితే నామాల సోరలు అంటారండి. అన్నీ అయితే బేరం అయితే చెప్పాడు, ఈవిడ కూడా అడుగుతుందండి. కానీ ఆవిడైతే కొంచెం గట్టిగానే అడుగుతుంది. చూడండి లాస్ట్కి అయితే ఏం జరుగుతుందో. ఆవిడ అలా అడుగుతుంది.
చెప్పు మరి.
యాభై తీస్తావా?
నువ్వు ఎంత అడిగావు?
పదకొండుకి.
పదకొండు ఉంది కదా.
తొమ్మిది వందలు
ఆ అమ్మ పదకొండు.
లేరా దారా పన్నెండు ఇస్తాను చెప్పరా.
పదిహేను ఇస్తావా?
పదమూడు.
పదమూడు పదమూడు రాదు.
బాబా
ఇప్పుడు తీసాను కాదు.
పన్నెండు వందలు తీసారు, పదమూడు కడుగుతూ ఊరుకున్నాడు. మరి పట్టుకుంటాడు. ఎర్రలు తెగులు వచ్చేస్తా, రోగం వచ్చేస్తా, రోగం వచ్చేస్తాయి. పడ్డాలు తీసేసుకో, పడ్డాలు తీసేసుకో. ఓ రూపాయి చేప కొనిస్తావు కదా నా మొగుడు పెట్టాలి. ఎర్రలు మిగిలేస్తున్నా, ఎర్రలు తోవల్లో ఉన్నారు, ఎర్రలు ఆడిపోతున్నా. ఓ చేప కొనుక్కొని ఇచ్చాలి ఎర్రలు. నా చేతి పట్టుకుంది ఎర్రలు మెట్లు వచ్చేస్తుంది ఇప్పుడు సెటారా. నువ్వు అలాగున్నా, నువ్వు ఎంత రూపాయి ఉన్నా నీ కాడ తీసేస్తే తీసుకోగలను.
చూసారు కదండి ఏం జరిగిందో. చేపల దగ్గర అయితే గంపల వాళ్ళ దగ్గర అయితే ఎంత పోటాపోటీగా జరుగుతుందండి ఎప్పుడైనా అంతే మా ఊర్లో. ఇప్పుడు ఆ చేపలు అయితే వేరే ఆవిడ అయితే తీసుకుందండి. మొత్తం ఆ చేపలన్నీ పదకొండు వందలకి ఎంతో తీసుకుందండి ఆ రెండు చేపలను. చూసారు కదా, ఫ్రెష్ ఫిష్ అండి. చేపలు ఎప్పుడైనా సరే ఎక్కువ రేటే ఉంటాయండి, చూసుకోండి, బాగుంటాయి టేస్ట్ కూడా. మన దగ్గర ఈ చేపలే కాదండి, ఎండు చేపలు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఎండు రొయ్యలు, నత్తలు కూడా అవైలబుల్లో ఉంటాయండి. మీకు కావలిస్తే కింద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ నుంచి అయితే మీరు అయితే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.